గోదావరి నదిపై నిర్మిస్తున్న సమ్మక్క సాగర్ ప్రాజెక్టు నిర్మాణానికి నిరభ్యంతర పత్రం ఇచ్చేందుకు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి సూత్రప్రాయంగా ఆమోదం తెలిపినట్లు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. సీనియర్ అధికారులతో కలిసి రాయ్పూర్ వెళ్లిన ఉత్తమ్ ఆ రాష్ట్ర సీఎంతో సమావేశమయ్యారు. సమ్మక్క సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన మంత్రి బ్యాక్ వాటర్స్ వల్ల ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా భూపాలపట్నం తహసీల్లోకి ముంపు కలుగుతుందని, దాదాపు 13 హెక్టార్ల భూమి, 54 హెక్టార్ల నదీ ప్రాంతం, 6 హెక్టార్లకు పైగా నాలా భూమిపై ప్రభావం పడుతుందని వివరించారు. ముంపు విషయంలో ఛత్తీస్గఢ్ ఆందోళనను తెలంగాణ ప్రభుత్వం గుర్తించిందన్న ఆయన భూసేకరణ, పునరావాసాన్ని భరించేందుకు ఇప్పటికే అంగీకారం తెలిపినట్లు వివరించారు. ఐఐటి ఖరగ్పూర్ అధ్యయన ఫలితాల ప్రకారం అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఛత్తీస్గఢ్ ప్రభుత్వ సూచనలను పాటించి ప్రస్తుత చట్టాల ప్రకారం పరిహారం చెల్లించడానికి తెలంగాణ సిద్ధంగా ఉందని హామీ ఇచ్చారు. భూసేకరణ నిబంధనల ఆధారంగా ముందస్తు చెల్లింపులు చేస్తామని మంత్రి ఉత్తమ్ తెలిపారు. తెలంగాణ ప్రభుత్వ హామీతో సమ్మక్క సాగర్కు నిరభ్యంతర పత్రం ఇచ్చేందుకు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి సూత్రప్రాయ అంగీకారం తెలిపారన్న ఆయన అందుకు ధన్యవాదాలు తెలిపారు. దీర్ఘకాలికంగా ఎదురుచూస్తున్న ఓ అడుగుగా అభివర్ణించారు. ఛత్తీస్గఢ్లో భూసేకరణ, పరిహారం, పునరావాస బాధ్యతను పూర్తిగా తెలంగాణ తీసుకుంటుందని వివరిస్తూ ఒక పత్రాన్ని సమర్పించినట్లు మంత్రి తెలిపారు. కేంద్ర జలసంఘం ఆమోదం పొందడానికి ముందు నిరభ్యంతర పత్రం కీలకమైందని పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్ సీఎం సానుకూల స్పందనతో ప్రాజెక్టుకు అన్ని రకాలుగా మార్గం సుగమమైందని, తెలంగాణ రాష్ట్రానికి ఎంతో లాభం చేకూరుతుందని మంత్రి ఉత్తమ్ తెలిపారు.